మనం రోజుకి 108 మినిమం చేయాలి అని అంటాం. అంతకు మించి మనం చేయాలంటే 1,25,000 చేరాలంటే ఎంత టైంలో మనం చేరాలి? రోజుకి ఎంత సంఖ్య చేయాలి?
రోజుకు 10,000 చేయాలి.
ఇంకొకటి అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం అంత ఖచ్చితంగా చేయలేకపోతున్నాం. కొత్త మంత్రము కొత్త టైం పడుతుంది మనకి. పర్ డే మనం టైం కూడా చేయలేము
మంత్రశాస్త్రంలో 3 ప్రవరలు చెప్పారు. 3 ప్రవరలు మీన్స్ 3 ఛానల్స్ మంత్రశాస్త్రంలో. 3 ఛానల్ తక్కువలో తక్కువ అష్టోత్తరం అనగా 108 చేయాలి. తక్కువలో తక్కువ సామాన్యమైనటువంటి ప్రవర, సామాన్యమైనటువంటి ఛానల్. మరీ అధికంగా చేయాలనుకుంటే తప్పకుండా 10,116
రోజుకి.
మ్యాక్సిమం 10,000 పైన చేయాలి. ఇంకా ఉన్నతంగా చేయాలనుకుంటే, 30,333 మాలలు చేయాలి.
అంటే ఎంత టైం లోపల మనం ఈ 1,25,000
అది మనం కౌంట్ పెట్టుకొని చేయాలి. ఉదయం ఇన్ని మాలలు, మధ్యాహ్నం ఇన్ని, సాయంత్రం ఇన్ని, మనం సెట్ చేసుకుంటే వచ్చేస్తుంది.
జనరల్
ఇంకా అన్నిటికన్నా అత్యుత్తమంగా మనం నిర్ణీతమైన మంత్రశాస్త్రపు సంఖ్యను ఛేదించాలి, మంత్రశాస్త్రంలో చెప్పిన సంఖ్యను మనం పారు చేయాలనుకుంటే తప్పకుండా 1,25,000 సార్లు కనుక మనం మంత్రజపం చేస్తే పూర్ణ చైతన్యం అనేది మంత్రమునకు వికాసమవుతుంది. అప్పుడు మంత్రం నీ ఆధీనంలోకి వస్తుంది. ఆ మంత్రం నువ్వు ఉచ్చరించుకొని నువ్వు ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ పంట చేసినా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నువ్వు బయటపడడానికి ఆ మంత్రం నీకు సపోర్ట్ చేస్తుంది.
ఇప్పుడు ఇంట్లో
ఇది ప్రభావం.
జనరల్గా లేడీస్ ఉంటారు, కానీ ఇంట్లో జెంట్స్ తినేవాళ్ళు ఉంటారు. మనం వాళ్ళకి వండి పెట్టాల్సి వస్తుంది. మనం తినకపోయినప్పటికీ కూడా ఈ మంత్రం మనం సాధన చేసేటప్పుడు, వారాహి అమ్మవారి పూజ చేసేటప్పుడు ఇంట్లో నాన్ వెజ్ చేసిన అలాంటి దోషం ఏమైనా మనకు తగులుతుందా?
ఏం తగలదు. ఇంట్లో మాంసం తినకపోయినా తినేవాళ్ళు ఉంటారు. అనగా ఇప్పుడు మాతాజీ మాంసం తినరు, వాళ్ళ పిల్లలు తింటారో వాళ్ళు ఎవరో తింటారు. అప్పుడు మాతాజీ వండి పెట్టొచ్చు. మాంసం వండి వాళ్ళకు వడ్డించి తర్వాత శుచిగా స్నానం చేసుకొని జపం చేసుకోవచ్చు. కానీ నువ్వు తినకూడదు. ఒకవేళ నేను కూడా తిని చేస్తాను గురుదేవ్ అంటే చెయ్యి, కాకపోతే మాంసం తినొద్దు, తిన్న రోజు చెయ్యొద్దు, పప్పు తిన్న రోజు చెయ్యి.
ఇప్పుడు ప్రతినిత్యం మనం అమ్మవారి ధ్యానం చేస్తున్నాం కాబట్టి ప్రతిరోజు తలస్నానం అనేది ఖచ్చితంగా చేయాలా? మోర్ ఓవర్ నైట్ అవర్స్లో ఇంపార్టెన్స్ అంటారు వారాహి అమ్మవారికి ఆఫ్టర్ 12 o'clock importance అంటారు. దాన్ని మనం ఫాలో అవ్వాలా? మార్నింగ్ అయినా పర్వాలేదా?
వారాహి అమ్మవారి పూజ తప్పకుండా రాత్రే చేయాలన్న నియమం అయితే ఏం లేదండి. అది కేవలం వారాహి మాత యొక్క పూర్ణ ఉపాసన తాంత్రిక పద్ధతిలో కొలుసుకునే వాళ్లకు మాత్రమే, సిద్ధులు సంపాదించాలనుకునే వాళ్ళ కోసం మాత్రమే ఆ నియమం. మీకు ఏం చేస్తారండి ఆ మంత్రతంత్రాలు ఏం చేస్తారు, ఆ సిద్ధులు ఏం చేస్తారు? ఏదో మీకు ఇంత అమ్మ సపోర్ట్ కావాలి, వారాహి మాత యొక్క కలలు మీ బాడీలో డిపాజిట్ అయ్యి ఆ తల్లి చైతన్యము చేత మీరు సమాజంలో నడిచి మీ పనులను సకాలంలో చేతికి అందింపజేసుకోవాలనే ఒక శక్తి కోసం మీరు చేస్తున్నారు. దానికి రాత్రే అని ఏం నియమం లేదు, పగలు కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి, రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు.
తలస్నానం చేయడానికి మనకు శాస్త్ర మర్యాదలు ఉన్నాయి. సోమవారం తప్పకుండా తలస్నానం చేయాలి, అది స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా. బుధవారం తప్పకుండా తలస్నానం చేయాలి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా. శనివారం తప్పకుండా తలస్నానం చేయాలి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా. మిగతా వారాల్లో చేయకూడదు. ఒకవేళ శుక్రవారం ఒక పర్వదినం వచ్చింది, వరమహాలక్ష్మి వ్రతం వచ్చింది, చేయండి. పర్వదినాల్లో ఆంక్షలు లేవు. మంగళవారం ఇది ఒక వ్రతం వచ్చింది, ఒక జాతర వచ్చింది, ఒక తిరణాలు వచ్చింది, ఒక పూజ వచ్చింది, చేయొచ్చు, తప్పులేదు. మిగతా సమయాల్లో చేయకూడదు. దాంట్లో కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని ఆరోగ్య సమస్యలు, కొన్ని ఆంతరంగిక సమస్యలు, మానసికమైన రుగ్మతలు, శారీరకమైన రుగ్మతలు మిళితమై ఉన్నాయి. కాబట్టి అవన్నీ విప్పి చెప్తే మీరు అందరు నిద్రపోతారు. వెళ్ళి కాసేపు నడుము అటు ఇటు వార్స.